తాజాగా విడుదలైన నివేదికల ప్రకారం ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈపీఎఫ్ఓ అనేక మార్పులకు శ్రీకారం చుడుతుంది. వాటిలో తప్పనిసరి ప్రావిడెంట్ ఫండ్తో పాటు పెన్షన్ విరాళాల కోసం వేతన పరిమితిని పెంచడం వంటి వాటి మార్పులను భారీగా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. చాలామందికి ఈపీఎస్ నైంటీ ఫైవ్ అంటే ఏంటి, రిటైర్మెంట్ తర్వాత వచ్చే ప్రయోజనాల గురించి అనేక విషయాలు తెలియకపోవచ్చు. ఉద్యోగులు తమ ఫైనాన్షియల్ ప్లానింగ్ కోసం పెన్షన్కు కావలసిన కొన్ని ప్రాథమిక అంశాలను క్లుప్తంగా తెలుసుకోండి. ఇక ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ పథకం అనేది ఉద్యోగుల సామాజిక భద్రత కోసం ఏర్పాటు చేసింది. రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగులకు పెన్షన్ ప్రయోజనాన్ని అందిస్తుంది. యాభై ఎనిమిది ఏళ్లు నిండిన ఈపీఎఫ్ ఖాతాదారులందరూ ఈ పెన్షన్ పొందేలా చర్యలు తీసుకుంటారు. దీని ప్రయోజనాలు ఈపీఎఫ్ సభ్యులకు అందుబాటులోకి ఉన్నాయి. ఈపీఎఫ్ఓ సభ్యుడిగా ఉన్న ప్రతి ఒక్కరూ పది ఏళ్లు సర్వీసు పూర్తి చేసిన తర్వాత వారు పెన్షన్కు అర్హత సాధిస్తారు. అయితే రెగ్యులర్ పెన్షన్ అందుకోవాలంటే ఈపీఎఫ్ సభ్యులు యాభై ఎనిమిది ఏళ్లకు చేరుకోవాలి. కానీ మీరు అరవై ఏళ్ళ తర్వాత రిటైర్మెంట్ అయితే మీరు అదనంగా నాలుగు శాతం పెన్షన్ పొందేందుకు అవకాశం ఉంది. ఒకవేళ మీరు ఆరు నెలల కంటే ఎక్కువగా, పది ఏళ్ళ కంటే తక్కువగా సర్వీస్ చేసిన క్రమంలో మీరు ఉద్యోగాన్ని వదిలేసిన రెండు నెలల తర్వాత మీ పిఎఫ్ ఖాతాలోని మొత్తం డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు. ఇక సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగు నుంచి ఈపీఎఫ్ ఖాతాదారులు ఎవరైనా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్లో భాగం కావచ్చు. కానీ వారి జీతం నెలకు పదిహేను వేలు కంటే ఎక్కువగా ఉండకపోతే దీనికి అర్హత సాధిస్తారు. అలాగే ఈపీఎస్ నైంటీ ఫైవ్ పథకం ఉద్యోగులు తాము యాభై ఎనిమిదేళ్ల వయసు నుంచి పెన్షన్ను అందజేస్తుంది. ఒకవేళ సదరు ఉద్యోగులు రిటైర్మెంట్ తర్వాత వారికి వైకల్యం లేదా మరణిస్తే ఆ మొత్తం తమ కుటుంబానికి భద్రతగా నిలుస్తుంది. ఈపీఎఫ్ పథకం కింద కనీసం పెన్షన్ను నెలకు వెయ్యి రూపాయల నుంచి ఏడు వేల ఐదు వందల వరకు పొందవచ్చు. ఒక ఉద్యోగి తమ నెలవారీ పెన్షన్ పొందాలంటే వారి జీతం ఆధారంగా లెక్కిస్తారు. దీంతో పాటు వారు చేసే సర్వీస్ కాలంతో ముడిపడి ఉంటుంది. సగటు జీతం గత అరవై నెలల నుండి ప్రాథమిక వేతనం డిఏ ఉపయోగించి లెక్కిస్తారు. గరిష్టంగా పదిహేను వేలకి పరిమితం చేస్తారు.